యాక్చువల్‌గా ఇంకో వీడియో ఫుటేజ్ కూడా నేను చూశాను. దండ వేస్తుంటే దాంట్లో ఒక ఉక్కు గీక్కుందంట. అది వెంటనే దండ ఇలా పక్కకు లాగేయటం, తర్వాత కర్చీఫ్ పెట్టి ఇది తుడుచుకోవడం, ఆ జగన్మోహన్ రెడ్డి గారు ఇలా చేయి పెట్టడం అవన్నీ కూడా వచ్చినాయి అందులో.
అమ్మదీనమ్మ అయితే రాయితో కాదు,
కాదు రాయి కాదు ఏం కాదు, ఇదంతా పెద్ద డ్రామా.
అంటే గ గజమాలలో ఏదన్నా గీసుకుందని చెప్పేసా.
డ్రామా అది.
కాదు మొత్తం అది ఒక దండ వేస్తుంటే గజమాల, ఆ దండనే ఇలా పక్కకి ఎవరో లాగేశారు దండ.
అయితే ఇది పక్కా డ్రామా,
లాగేటప్పుడు ఇలా గీసుకొని వెళ్ళింది అనమాట.
ఇది పక్కా డ్రామా అండి, ఇది ఇది పక్కా డ్రామా.
పక్క డ్రామానే. ఇగో చూడండి, ఆ దండను పక్కకు లాగుతుంటే ఆ ఉక్కు గీసుకుంది, వెంటనే చేయి పెట్టుకున్నాడు, అది దెబ్బ తగిలిందని. ఆ తర్వాత ఎవరో కర్చీఫ్ ఇచ్చారు, కర్చీఫ్ ఇలా ఒత్తి పెట్టుకున్నాడు. అది అసలు డ్రామా. దాని తర్వాత మళ్ళీ కార్లో బస్సులోకి వెళ్ళి కూర్చొని వేసిందంతా షో సినిమా,
అమ్మదినమ్మ జీవితం మంచి ఆర్టిస్ట్ అండి.
కోడికత్తి సినిమా. ఆ, మంచి ఆర్టిస్ట్, మంచి యాక్టర్.
ఎవడో కొ ఎవడో కొట్టలే చేయలేదు. మేము ఇందాక వీడియో కూడా అది చెప్పుకుంది తెలుసా, జగన్మోహన్ రెడ్డిని కొడితే అలా ఉండదు, కొట్టింది కాదు అది, కావాలని చెప్పి కోయించుకున్నా కోయించుకోవాలి, గీసుకున్నా గీసుకోవాలి.
అవును. ఇంకోటి ఏంటంటే అక్కడ యాభై మంది కూడా లేరు, రాయేసినోడు దొరికిపోతాడు ఎవడన్నా వేస్తే, నిజంగా రాయేస్తే ఎవడు చేయడు.
సార్ ఎవడైనా సా ఎవడన్నా సాహసం చేస్తాడా? ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తిపైకి రాయేయాలంటే ఎంత గట్స్ ఉండాలి వాడికి.
ఆ, ఒక ఒక పోస్ట్ పెడతానికే చచ్చిపోతున్నారు భయపడిపోయి.
ఒక పోస్ట్ పెడితేనే నన్ను మిమ్మల్ని అరెస్ట్ చేశారు, చేశారా లేదా?
ఆ, అవును చేశారు.
మరి అంటే రాయించకూడదు, ఉంచుతారా పెనాలతో మనల్ని?
ఉంచరు ఉంచరు, చేయరు.
ఎవరైనా అంత సాహసం చేస్తాడా? అధికారంలోకి వచ్చిన తర్వాత అంతా కూడా దౌర్జన్యమే కదా, అవును కదా?
అవును అవును,
మరి ఇది కోడిక మరో కోడికత్తి డ్రామా కాదండి ఇది కదా.
కోడికత్తి డ్రామానే ఇది.
అంటే రాయితో కాదు, మొత్తానికి కుంకో గింగుతో గీకించుకున్నాడు.
అందుకనే అన్న రాయితో గీకించుకున్నాడని, ఆ ఉక్కుతో గీకించుకున్నాడు పూలదండలో దొరికేసింది.
వీడియో దొరికేసింది మనకు ఆల్రెడీ, దొరికేసింది.
ఆ, కమలాసన్, కోడికత్తి కమలాసన్.
ఎన్ని డ్రామాలన్నా పని అవ్వదు ఇంకా. రేపటి నుంచి సాక్షి టీవీలో కానీ, ఈ వైసీపీ నాయకులు కానీ, ప్రస్తుత మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ.
ఆ, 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 ఆ. మొదలు.